నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం పంచాయతీలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. జొన్నవాడ దేవస్థానం చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఈ వేడుకను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. గ్రామంలోని చిన్నారులకు, మహిళలకు నిర్వహించిన ముగ్గులు, వంటలు, మెహందీ మరియు ఆటల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి ఆమె బహుమతులు అందజేశారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ గ్రామస్తులందరినీ ఏకం చేసిన ఈ వేడుకలు అందరికీ ఆదర్శనమని ఎమ్మెల్యే కొనియాడారు. కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం పంచాయతీలో సంక్రాంతి సంబరాలను జొన్నవాడ దేవస్థానం చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో దాతల సహకారంతో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులకు ఆటల పోటీలు, మహిళలకు వంటల పోటీలు, ముగ్గుల పోటీలు, మెహందీ కార్యక్రమాలు నిర్వహించారు. విజయం సాధించిన వారికి బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విచ్చేసి తిరుమూరు అశోక్ రెడ్డి మరియు దాతలతో కలిసి బహుమతులు అందజేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నలుగురితో కలిసి సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని, గ్రామమంతా ఒక్కటే అనే ఆలోచనతో ఈ సంక్రాంతి సంబరాలలో చిన్నారులకు, మహిళలకు పోటీ నిర్వహించిన తిరుమూరు అశోక్ రెడ్డిని, దాతలను ప్రత్యేకంగా అభినందించారు. మన సాంప్రదాయాలను ఎక్కడ మర్చిపోతారో అన్న ప్రతి ఒక్కరికి ఈ సంక్రాంతి సంబరాలే నిదర్శనమని, మన సంప్రదాయాలను ఎక్కడ మర్చిపోతారో అన్న ప్రతి ఒక్కరికి ఈ సంక్రాంతి సంబరాలే దీనికి నిదర్శనం అన్నారు. ఎక్కడున్నా సంక్రాంతి పండగొచ్చిందంటే సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుందని ఆమె తెలియజేశారు. అనంతరం తిరుమూరు అశోక్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నలుబోలు రమణారెడ్డి, ఎంపీటీసీ ఎద్దలపూడి నాగరాజు, మాజీ సర్పంచ్ అంగిరేకల కృష్ణప్రసాద్, జీవి నాగరాజు, పొంగూరు సుబ్బారెడ్డి, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరినీ సంక్రాంతి సంబరాలు అనే పేరుతో ఇంట్లోనే కాకుండా బయట కూడా వచ్చి నలుగురితో కలిసి సంక్రాంతి సంబరాలు చేసుకోవాలి, మా గ్రామం అంతా ఒకటే అని చెప్పి నిరూపించుకునేందుకు ఈ ఏర్పాట్లు చేసిన అశోక్ అన్నని, రమణారెడ్డి అన్నని, అలాగే మిగతా దీంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్క ఇండస్ట్రియలిస్ట్ ని, నాయకుల్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, ఇంతకు ముందు మనం కొన్ని సంవత్సరాల ముందు ఇంత బాగా సంక్రాంతి సంబరాలు జరుపుకునే వాళ్ళం కాదు. సంక్రాంతి వస్తే చాలా మంది ఇప్పుడు కూడా ఏదైనా బయట హాలిడేకో ఎక్కడికొక దగ్గరికి వెళ్ళిపోతాం, మనకి హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఏదైనా మనం చూడని ప్లేస్కి వెళ్ళిపోతాం. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు ఈ తరం పిల్లలకి ఎక్కడ ఈ ఏఐ టెక్నాలజీతో వీటన్నిటితో సోషల్ మీడియాస్తో వీటన్ని వచ్చి ఎక్కడ మన సాంప్రదాయాలు మర్చిపోతారో అని చెప్పి అనుకున్న పెద్దలందరూ కొంతమంది సంక్రాంతి సంబరాలు ఎక్కడున్నా సరే వచ్చి వాళ్ళ సొంత ఊరిలో వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళ బంధుమిత్రులతో జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. ఈ రోజు మనం ఈ సోషల్ మీడియాలో నిన్న మొన్న ఈ రోజు చూస్తే ఎంతమంది ప్రముఖులు ఎక్కడెక్కడున్న వాళ్ళందరూ, ఇంక్లూడింగ్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అందరూ సొంత గ్రామాలకు వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులతో, వాళ్ళ పిల్లలతో, ఊర్లో ఉన్న ప్రజలతో అందరితో కలిసి మెలిసి ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అవన్నీ ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో వచ్చున్నాయి. వాటన్నిటిని చూస్తుంటే ఈ సంవత్సరం యాభై రెట్లు ఈ సంక్రాంతి సంబరాలు గ్రామాల్లో వచ్చి జరుపుకుంటే వచ్చే సంవత్సరం ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి వెళ్తుందని నేను అనుకుంటున్నాను ఈ పోస్టింగ్లు అన్ని చూస్తుంటే. అలాంటి సంక్రాంతి సంబరాలు పోతిరెడ్డిపాలెంలో వాళ్ళు ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా అశోక్ అన్న, అలాగే మన రమణారెడ్డి అన్న, మిగతా వాళ్ళు, నాకు పేర్లు తెలియదు, మిగతా అందరూ వీళ్ళందరూ కలిసి ఇంత బాగా ఏర్పాటు చేసి మూడు వందల యాభై మందికి ముగ్గులు పోటీలు పెట్టి, వంద మందికి వంటల పోటీలు పెట్టి, అలాగే యువత డిసప్పాయింట్ అవ్వకుండా క్రికెట్ పోటీలు పెట్టి, వాళ్ళందరికీ చిన్న పిల్లలకి అందరికీ వాళ్ళకి పోటీలు పెట్టి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఇలా ఇంత మంచి బహుమతులు ఇచ్చి వాళ్ళంతా మాకు అంటే బహుమతులు తెచ్చుకున్నారు, అందరూ హ్యాపీ. బట్ వాళ్ళకందరికీ ఉత్సాహం, మనకేదో ఈ పండుగలో పాల్గొని మనకేదో ఒక బహుమతి వస్తుంది అని చెప్పి అందరూ హ్యాపీగా ఉండేటట్టు చేసిన వీళ్ళకందరికీ నిజంగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరోసారి మరీ మరీ మీరు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుకు పోతిరెడ్డిపాలెం గ్రామ ప్రజలకి జరపాలని కోరుకున్నాను. కోవూరు కాన్స్టిట్యున్సీలోనే సంక్రాంతి సంబరాలు మనం ప్రతి దగ్గర కూడా చాలా బాగా జరుపుకున్నాం. రాబోయే సంవత్సరంలో ఇంకా గొప్పగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా మనకి ముక్కనుమ ఏడాది పండుగ ఉంది, ఆ పండుగ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.